హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Sushma small world. So ఈరోజు మా పిల్లలకి లంచ్లోకి ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి ఏం చేశానో, వాళ్ళకు స్కూల్కి ఏం పెట్టానో మీకు చూపిస్తున్నానండి. సో ఇక్కడ నేను వాళ్ళకి రైస్ అయితే కుక్ చేశాను, ప్లేట్లో చల్లారబెడుతున్నానండి అన్నము లంచ్లోకి పెట్టడానికి, బాక్స్లోకి పెట్టడానికి. ఇంకా నేను ఇక్కడ సాంబార్ కూడా చేశాను, మునక్కాయలు ఇంకా క్యారెట్ వేసి సాంబార్ చేశానండి వాళ్ళకి. బ్రేక్ఫాస్ట్లోకి గోధుమ పిండితో అట్లయితే వేశానండి. గోధుమ పిండితో అట్లు ఎలా వేయాలో చాలామందికి తెలిసే ఉంటుందండి, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నానండి. గోధుమ పిండిలో కొద్దిగా వాటర్ వేసుకుని దోశ పిండిలాగా కలుపుకోవాలండి. అందులోనే కొద్దిగా ఆయిల్, కొద్దిగా సాల్ట్, కొద్దిగా జీలకర్ర వేసుకొని మనము అట్లులాగా పోసుకోవాలండి, అంటే దోశలాగా వేసుకోవాలి. సో నేను ఇందులో ఒక ఎగ్ కూడా కలుపుకున్నానండి. సో మీరు కూడా ఒకసారి ఇలా ఎగ్తో ట్రై చేయండి, చాలా టేస్టీగా వస్తాయండి. ఇంకా ఇక్కడ నేను పప్పుచారు చేశాను కాబట్టి ముద్దపప్పు కూడా తీసానండి. సో పిల్లలకి ఇంకా లంచ్లోకి నంచుకోవడానికని ఆలు చిప్స్ కూడా పెట్టాను. సో మీ పిల్లలకి మీరు లంచ్లోకి ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి ఏం పెట్టారో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching. Bye.